తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు ఎవరు? ఆయా రాష్ట్రాలకు ఇన్ఛార్జీలను నియమించిన అధిష్టానం తెలంగాణ విషయంలో ఎందుకు వెనుకడుగు వేసింది? కొత్త సారథి వస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న కమలం కార్యకర్తల ఆశ తీరేది అన్నాడు. కేంద్ర మంత్రిగా జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఎన్నికల ఇన్ఛార్జిగా ఉన్న కిషన్ రెడ్డి తెలంగాణలో పార్టీ కార్యకలాపాలపై దృష్టి సారించలేకపోతున్నారా? ఒక వ్యక్తికి ఒకటే పదవి అన్న పాలసీ తెలంగాణలో అమలయ్యేది ఎప్పుడు? పార్టీ అధ్యక్ష పదవి రేసులో ప్రముఖులు పోటీ పడుతుండటంతో కమలం హైకమాండ్ తీసుకునే నిర్ణయం ఏంటి? 8 ఎంపీ స్థానాలను కైవసం చేసుకున్న కాషాయ పార్టీ కేడర్ సరైన దిశానిర్దేశం లేకుండా నిరుత్సాహపడుతుందా? ఇంతకీ కమల రధసారధి నియామకం ఎప్పుడు జరుగుతుంది?
తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పుంజుకోనుందా? పూర్వ వైభవం సాధించేందుకు సిద్ధమవుతోందా? చంద్రబాబు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారా? పార్టీ బలోపేతానికి అధినేత వేస్తున్న స్కెచ్ ఏంటి? తన సన్నిహితుణ్ణే అధ్యక్షుణ్ణి చేయబోతున్నారా? స్థానిక సంస్థల ఎన్నికల వరకు తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి ఏపీ సీఎం, టీడీపీ అధినేత చంద్రబాబు కసరత్తు చేస్తున్నారు. ఇన్నాళ్లు పార్టీని నమ్ముకొని ఏ పార్టీ వైపు చూడని హార్డ్కోర్ తెలుగు తమ్ముళ్లలో ఉత్సాహాన్ని నింపడానికి ప్రత్యేక దృష్టి సారించారు. అందులో భాగంగా తెలంగాణ పార్టీ నాయకత్వం బాధ్యతలను బలమైన సామాజిక వర్గానికి చెందిన నాయకుడికి అప్పగించే ఆలోచనలో ఉన్నారన్న చర్చ జరుగుతోంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి దళిత, బలహీన వర్గాల నుంచి బలమైన మద్దతుంది. అలా ఆ సామాజిక వర్గానికి చెందిన పలువురు ముఖ్య నాయకులు కొందరు పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. ఆర్థికంగా, సామాజికంగా బలంగా ఉన్న నేతకు పార్టీ పగ్గాలు అప్పగిస్తేనే తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం వస్తుందన్న అంచనాతో ఉన్న చంద్రబాబు ఆ దిశగా కసరత్తు చేస్తున్నారని తెలుగు తమ్ముళ్లు అనుకుంటున్నారు. నిజానికి తెలంగాణ టీడీపీ అధ్యక్ష పదవి కోసం చాలా మంది నేతలే పోటీలో ఉన్నారు. పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు అరవింద్ కుమార్ గౌడ్, మాజీ అధ్యక్షుడు బక్కని నరసింహులు, మాజీ మంత్రి కాట్రగడ్డ ప్రసూన నర్సిరెడ్డి పేర్లతో పాటు గతంలో కూకట్పల్లి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన నందమూరి సుహాసిని పేరు కూడా అధిష్టానం పరిశీలిస్తున్నట్టు సమాచారం. అయితే ఇందులో తెలంగాణలో బలమైన సామాజిక వర్గానికి చెందిన బీసీ నేతగా గుర్తింపున్న అరవింద్ కుమార్ గౌడ్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది.
సామాజిక వర్గమే కాకుండా ఆర్థికంగా బలమైన నాయకుడిగా పేరున్న అరవింద్ కుమార్ ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో గట్టి పట్టున్న నాయకుడు. కార్యకర్తలను కలుపుకుపోవడంతో పాటు తెలంగాణలో మిగతా పార్టీలకు ధీటుగా సమర్థవంతంగా పార్టీని నడిపించే వ్యూహకర్తగా అరవింద్ కుమార్కు పేరుంది. ఈ మేరకు పార్టీ అధినేత చంద్రబాబుతో ప్రత్యేకంగా భేటీ అయిన అరవింద్ తన మనసులో మాటను ఆయన చెవిలో వేసినట్టు తెలుస్తోంది.